నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పెనుబర్తి గ్రామంలో 36 లక్షల రూపాయల వ్యయంతో ప్రభుత్వ విలేజ్ క్లినిక్ బిల్డింగ్ పనులకు AMC chairman Manubolu Sridhar Reddy, TDP నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులు శంకుస్థాపన చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి నెల్లూరు రూరల్ మండలంలో 116 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశామని కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. ప్రజలకు ఏ సమస్య ఉన్నా తోడుగా అండగా ఉంటామని అన్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళలా భావించి పనిచేస్తున్నాము. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు సహాయ సహకారాలతో ఎన్నడూ లేని విధంగా రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి సారథ్యంతో అభివృద్ధి జరుగుతుందని గిరిధర్ రెడ్డి తెలిపారు.
పెనుబర్తి గ్రామంలో 36 లక్షల రూపాయలతో విలేజ్ హెల్త్ క్లినిక్ ని ఏఎంసీ చైర్మన్ శివరెడ్డి గారు, అదేవిధంగా మిగతా గ్రామానికి సంబంధించిన ఎంపీటీసీలు, సర్పంచులు, పెద్దలు అందరి సమక్షంలో విలేజ్ హెల్త్ క్లినిక్ ని శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దాని తర్వాత మాదరాజు గూడూరులో 36 లక్షల రూపాయలతో మరొక విలేజ్ హెల్త్ క్లినిక్ ని మండలాధ్యక్షులు బూడిద విజయ్ కుమార్ గారు, మిగతా సర్పంచులు, ఎంపీటీసీలు, పెద్దలు, గ్రామస్తులందరి సమక్షంలో కూడా శంకుస్థాపన చేసుకున్నారు. గత వారమే ఇదే మాదరాజుగూడూరు గ్రామంలో 30 లక్షల రూపాయలతో ఆయుర్వేద హెల్త్ క్లినిక్ ను కూడా శంకుస్థాపన చేసుకున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు, మాట ఇచ్చిన ప్రతి సంక్షేమ పథకం అమలు జరుగుతూ ఉంది. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందించే విధంలో ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి కింద గ్రామ స్థాయి, డివిజన్ స్థాయి కార్యకర్తల దాకా అందరం సమన్వయం చేసుకుంటూ, అదేవిధంగా అభివృద్ధి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిరంతరం కూడా అభివృద్ధి అనేది నిరంతరం జరుగుతూ ఉంది. ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ మండలానికి సంబంధించి ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అదేవిధంగా చంద్రన్న వెలుగుల పేరుతో ఎలక్ట్రికల్ పనులు కానీ, అదేవిధంగా ఈ మధ్యకాలంలో విలేజ్ హెల్త్ క్లినిక్లు కానీ, ముఖ్యంగా ఇంతకు మునిపే చెప్పే గ్రామానికి వచ్చినప్పుడు ఏదైతే మాద్రాస్ గూడూరు ఇట్లా ఊళ్ళో నుంచి బ్యాక్ సైడ్ పోయి పల్లిపాలెం కనవత్తుకు పోయే పల్లిపాలెం కనెక్టింగ్ దాకా రోడ్డు, ఇవన్నీ కూడా అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతున్నాయి.
బహుశా ఒక వారం 10 రోజుల్లో ఈ రోడ్డు కూడా శంకుస్థాపన చేస్తామని మీ ద్వారా మరొకసారి ప్రజలకు తెలియజేస్తూ, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అర్బన్ ప్రాంతంలో 26 డివిజన్లో కూడా 240 పనులు, అర్బన్ ప్రాంతం 26 డివిజన్లో 240 పనులు 27 కోట్ల రూపాయలతో రేపు శనివారం 24వ తారీఖు ఉదయం 8:34 ఒకే రోజు ఒకే టయానికి 26 డివిజన్లో ఉన్న కూటమి నాయకులు కానీ, కార్పొరేటర్లు కానీ, మిగతా నాయకులు, కార్యకర్తలు సమక్షంలో ఎక్కడికెక్కడ స్థానిక ప్రజల చేత శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా పెట్టుకున్న సంగతి మీకు అందరికీ తెలిసిందే. దానిలో ప్రజలందరూ కూడా భాగస్వామి కావాలని, మాకు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి మా జెండా అజెండా ఒకటే. ఎలక్షన్లు ఉన్న వరకే రాజకీయాలు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నిరంతరం అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి ఈ కోణంలోనే గతంలో కూడా పనిచేశాం. చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు ఫరూక్ గారికి, స్థానిక మంత్రివర్యులు రామనాయుడు గారికి, అదేవిధంగా నారాయణ గారికి, బీసీ జనార్దన్ రెడ్డి గారికి, మిగతా జిల్లా కలెక్టర్కి అందరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.